దయచేసి ప్రతి ఒక్కరూ గమనించగలరు. టపాకులు పేల్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. తొందరపాటు చర్యలు తీసుకుంటే ప్రమాదం పొంచి ఉంటుంది. మిమ్మల్ని నమ్మకొని ఈ వెనుక ఒక కుటుంబమే ఉంది. చిన్నపిల్లలకు ప్రమాదకరమైన టపాకులు దూరంగా ఉంచండి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. మా అందరికీ దీపావళి పండుగ జరుపుకోవడం తెలుసు, కానీ అసలు మనం దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటున్నామో కొంతమందికే తెలుసు. సో ఇవాళ దీపావళి పూర్తి కథ యానిమేషన్ రూపంలో చూసేద్దాం. నరకాసురు వధ.
పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని ఒక సముద్రపు అడుగున బంధించినప్పుడు విష్ణుమూర్తి తీవ్రమైన ఆగ్రహంతో వరాహస్వామి అవతారం దాల్చి హిరణ్యాక్షుడితో యుద్ధానికి దిగాడు. విష్ణుమూర్తికి హిరణ్యాక్షుడికి మధ్య వెయ్యి సంవత్సరాలు ఘోరమైన యుద్ధం జరిగింది. చివరిగా రాక్షసుడు వెయ్యి సంవత్సరాల ఘోర యుద్ధం తరువాత మరణించాడు. అప్పుడు విష్ణుమూర్తి భూదేవిని రక్షించి తన యథాస్థానానికి చేర్చాడు. ఆ సంతోష సమయంలో భూదేవి విష్ణుమూర్తి సంభోగంలో పాల్గొన్నారు. వారికి ఒక రాక్షసుడు బిడ్డగా జన్మించాడు. రాక్షసుడు ఎందుకు జన్మించాడు అంటే ఆ సంభోగం జరిగిన వేళ అసుర సంధ్యావేళ కనుక. లక్ష్మీదేవి పుట్టింది అసురుడు అని భయపడకుండా అల్లారుముద్దుగా పెంచింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి భయపడి, స్వామి, మీరు రాక్షసులను చంపేస్తారుగా, కాని నా బిడ్డను చంపనని మాటివ్వండి అని అడిగింది. ఆ మాటకు విష్ణుమూర్తి, నేను నీ బిడ్డకు హాని చెయ్యను, నీ బిడ్డ చావు ఈ సృష్టిలో కేవలం నీ చేతుల్లోనే జరుగుతుంది అని మాట ఇచ్చారు. ఆ మాటకు లక్ష్మీదేవి సంతోషించి నా బిడ్డను నేను ఎందుకు చంపుకుంటాను అని సంతోషపడింది. లక్ష్మీదేవి ఆ బాలుడికి నరకాసుర్ అని నామకరణం చేసి తన తండ్రి ఆయన జనక మహారాజుకి అప్పగించింది. జనక మహారాజు ఆ బాలుడికి అన్ని విద్యలోనూ శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో పెంచాడు. నరకాసురుడు కూడా ఎంతో బుద్ధిగా క్రమశిక్షణతో విద్యలన్నీ నేర్చుకుని ఎంతో మంచివాడు, గొప్ప యోధునిగా మారాడు. నరకాసురుడు దేవిమాతను ఎంతో ఇష్టంగా తన అమ్మలా పూజించేవాడు. జనక మహారాజు నరకాసురుడిని ప్రాగ్జ్యోతిష రాజ్యానికి రాజుగా చేశాడు. నరకాసురుడు రాజుగా తన ప్రజలను ఎంతో గొప్పగా చూసుకునేవాడు. ఎన్నో సంవత్సరాలు న్యాయ పరిపాలన కొనసాగించాడు.
త్రేతాయుగం పూర్తయి ద్వాపరయుగం మొదలైంది. నరకాసురుడికి తన పక్కరాజ్యం అయిన శోణితపురం రాజు బాణాసురుడితో స్నేహం ఏర్పడింది. బాణాసురుడు చాలా చెడ్డవాడు. బాణాసురుడు ఎప్పుడూ ఆడవాళ్లను అవమానిస్తూ ఉండేవాడు. నరకాసురుడు దేవిమాతను అమ్మలా పూజించడం బాణాసురుడికి నచ్చలేదు. బాణాసురుడు నరకాసురుడిని రెచ్చగొట్టాడు. ఆడవాళ్ళకి గౌరవం అసలు ఇవ్వకూడదని, ఆడవాళ్ళంటే కేవలం పడక సుఖం కోసం మాత్రమే పనికి వచ్చేవారని, ఈ శక్తి ముందు వారు పనికిరాని వారని, వాళ్ళని ఎప్పుడు కాళ్ళ కిందే పెట్టుకోవాలని చెప్తాడు. ఈ మాటలకు నరకాసురుడు బాగా ప్రభావితుడయ్యి కొన్ని రోజులకు దేవిమాతను పూజించడం మానేశాడు. అప్పటినుంచి కనిపించిన ప్రతి ఆడపిల్లను ఘోరంగా బలాత్కరించేవాడు. తన చుట్టూ ఉన్న రాజ్యాలపై దండయాత్ర చేసి వారిని ఓడించి అక్కడ ఉన్న రాజకుమార్తెలని బలవంతంగా ఎత్తుకొచ్చి రోజుకు ఒకర్ని వారికి ఇష్టం లేకపోయిన ఘోరంగా బలాత్కరించేవాడు. రోజు రోజుకు నరకాసురుడు అన్యాయాలు దారుణంగా పెరగసాగాయి. విష్ణుమూర్తి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి రూపంలో అవతారమెత్తాడు. ఆయన పరమాత్మ కనుక ఆయనకు అన్ని విషయాలు గుర్తుంటాయి. ఆయన లక్ష్మీదేవికి ఇచ్చిన మాట ప్రకారం నరకాసురుడిని చంపలేడు. లక్ష్మీదేవి సత్యభామ రూపంలో అవతారమెత్తింది. కాని ఆవిడకి జరిగినవి గుర్తులేవు. శ్రీకృష్ణుడు జాంబవంతుడిని ఓడించి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చి సత్యభామను వివాహమాడతాడు. ఒకరోజు నరకాసురుడు పదహారు వేల మంది ఆడవాళ్లను బలాత్కారం చేస్తున్నాడని తెలుసుకున్న శ్రీకృష్ణుడి విషయం పూర్తిగా సత్యభామకు వివరిస్తాడు. అది విన్న సత్యభామ ఆగ్రహంతో రగిలిపోయి వెంటనే శ్రీకృష్ణుడిని వెంట పెట్టుకుని నరకాసురుడు పైకి యుద్ధానికి బయలుదేరింది. ముందుగా నరకాసురుడు శ్రీకృష్ణుడితో ఘోర యుద్ధం చేస్తాడు. అలా చాలా రోజులు యుద్ధం తరువాత అలసిపోయిన నరకాసురుడు శ్రీకృష్ణుడు పైకి మూర్ఛాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రం తగిలిన వెంటనే శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్టు నటిస్తాడు. నిజంగానే శ్రీకృష్ణుడు మూర్ఛపోయాడని సత్యభామ కోపంతో రగిలిపోయి నరకాసురుడును వధించింది. ఆ తర్వాత వారిద్దరూ ఆ పదహారు వేల మంది ఆడవాళ్లను విడిపిస్తారు. కాని ఆ ఆడవాళ్లు అందుకు నిరాకరిస్తారు. మేం చెడిపోయిన వాళ్ళ మమ్మల్ని ఈ సమాజంలో పెళ్లి ఎవరు చేసుకుంటారు, మాకు చావే గతి అని వాపోతారు. ఆ మాటలకు శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల మంది ఆడవాళ్లు పెళ్లి చేసుకుని తనతో తీసుకెళ్తాడు.
ఇలా సత్యభామ నరకాసురుడును చంపిన ఆ చతుర్దశి రోజునే నరక చతుర్దశి అని అంటారు. ఇక ఇదే రోజున సీతారామ లక్ష్మణులు వనవాసం పూర్తి చేసి అయోధ్యకు రావడంతో అయోధ్య నగరం మొత్తం టపాకులతో నిండిపోయింది. అలాగే విష్ణుమూర్తి అవతారమైన వామనుడు బలిచక్రవర్తిని అదే రోజున ఓడించాడు. ఇక మన కాళికా దేవి రక్త బీజుడిని ఆ రోజు హతమార్చింది అని అంటారు. ఒకే రోజు భూమికి జరిగిన మంచికి గుర్తుగా ప్రతి సంవత్సరం టపాకులతో సంతోషంగా దీవాళీ పండుగ జరుపుకుంటారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కుదిరితే ఒక షేర్ చేయండి. మన శివ పార్వతి యానిమేషన్స్ తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు.